పార్లమెంట్ పరిధిలో కేశినేని శివనాథ్ చిన్ని గారు ఎంపీ గారి ఆధ్వర్యంలో ఎన్ఐఐటి ఎన్ఐఆర్డి ఆధ్వర్యంలో ఎన్ఐటి యొక్క సహకారంతో పొదుపు సంఘ మహిళలను ప్రత్యేక హైదరాబాద్ శిక్షణ పంపిస్తున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఆలోచన కూడా ప్రతి మహిళ కూడా ఏదో సంపాదించాలి, ప్రతి ఒక్క అవసరం కూడా ఎంటర్ప్రైనర్ ఉండాలని చెప్పి ఉద్దేశంతో మన ప్రభుత్వం ఆలోచన చేస్తుంటే దానికి అనుగుణంగా ఈరోజు హైదరాబాద్ ప్రత్యేక జగ్గయ్యపేట, నందిగామ, విజయవాడ నుంచి మహిళా గ్రూపులు ఈరోజు ఎంతమంది నలభై మంది శిక్షణ పోతా ఉన్నారు. ఇప్పటికి ఏడు బ్యాచ్లు ఉన్నాయి. వీళ్ళు అక్కడ పోయి శిక్షణ తీసుకుని తద్వారా బ్యాంకులో ఏదైతున్నాయో ఆ లోన్ ద్వారా వ్యాపారం ఈరోజు మీరు ప్రత్యేకంగా పేపర్ బ్యాగ్స్ కావచ్చు, క్లాత్ బ్యాగ్స్ కావచ్చు, దాన్ని తయారు చేసి దాన్ని మార్కెటింగ్ చేసుకోవడానికి శిక్షణ ఇస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా ఎప్పటికప్పుడు గతంలో డ్వాక్రా గ్రూప్ ఏర్పాటు చేసి పొదుపు సంఘం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా మహిళలకు బ్యాంకు లోన్ పరిమితమే కాకుండా వచ్చిన లోన్ ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, ఏ విధంగా ఎర్నింగ్ చేయాలని చెప్పి ఆలోచనతో ఈరోజు ట్రైనింగ్ పంపిస్తాను. ప్రత్యేకంగా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా మా ప్రాంతంలో చాలా మంది శిక్షణ పోయే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా త్వరలో ట్రైనింగ్ పంపిస్తాం. అదేవిధంగా ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి మహిళా గ్రూప్ అయితే రేపు భవిష్యత్తులో కూడా టౌన్లో ఉన్నటువంటి పొదుపు సంఘాలు మెప్మా ద్వారా కూడా వాళ్ళ శిక్షణ పంపిస్తాం. ఈ ప్రభుత్వం మహిళా సాధికారత కోసం ప్రయత్నం చేస్తా ఉంది. తప్పకుండా మహిళా అభివృద్ధి మా ధ్యేయంగా భావిస్తున్నాం. ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఎంపీ కె శివనాథ్ చిన్ని గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.